హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని మిల్ మేకర్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి చికెన్ తిన్న టేస్ట్ అయితే మనకి లోటు అయితే ఇందులో తీరిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. కరివేపాకు కూడా క్రిస్పీగా వేయించుకోవాలి. అసలు ప్రతిదీ ఎంత క్రిస్పీగా వచ్చినాయో. తినేటప్పుడు ఏం చేయాలంటే మనం ఒక ఆనియన్ కట్ చేసుకుని, మిరపకాయ పెట్టుకుని, ఒక లెమన్ తీసుకుని మొత్తం అంతా ఇలా పిండుకొని ఒకసారి ఇలా కలిపేసుకుని ఇవి తింటూ ఒక ఆనియన్ పెట్టుకున్నారంటే హ్యాపీగా తినేయవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు కామెంట్లో ఏమేమి కావాలో చెప్పండి. పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసుకుని సీలికల కింద వేయించి పక్కన తీసుకోండి, మనకి స్టఫ్ కింద పనికొస్తాయి. అలాగే ఇందులో రెండు రెమ్మల కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు కరివేపాకు ఇది క్రిస్పీగా అయ్యాక రెండు కలిపి ఒకేసారి తీసేసుకుందాం. కరివేపాకు కూడా క్రిస్పీగా వేగింది, తీసేసుకోండి పక్కకి. టిష్యూ పేపర్ మీద ఉంటే టిష్యూ పేపర్ తీసుకున్నారనుకో ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేస్తుంది.